Hello hi friends, welcome to my channel. Team India నాలుగో టీ20లో జీ ముంబై కెప్టెన్ సికిందర్ రాజాను అద్భుతమైన ప్రదర్శన ఆకట్టుకుంటుంది. సమాచారం ఆటగాళ్లు పెవిలియన్కు క్యూ కట్టిన పట్టుదలగా నిలబడి ధనాధన్ ఇన్నింగ్స్లో అలరించాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన ఆల్రౌండర్ మొత్తం 28 బంతులు ఎదుర్కొని 46 పరుగులు సాధించాడు. అయితే భారత్ అరంగేట్రం బౌలర్ తుషార్ దేశ్పాండే బౌలింగ్తో భారీ షాట్కు యత్నించాడు. రాజా విఫలమయ్యాడు. అవుట్ సైడ్ ఆఫ్ దేశగా వెళ్లిన బంతిని మోకాల మీద కూర్చొని గాల్లో లేపాడు. అయితే కవర్స్లో ఫీల్డింగ్ చేస్తున్న టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ వేగంగా కదిలి బంతి అందుకున్నాడు. ఫలితంగా సికిందర్ రాజా ఇన్నింగ్స్కి తెరదింపాడు. ఇదిలా ఉంటే హరారే వేదిక శనివారం నాటి ఈ మ్యాచ్ సందర్భంగా సికిందర్ రాజా ప్రపంచ రికార్డు సాధించాడు. అంతర్జాతీయ టీ20లో ముంబైకి పైగా వికెట్లు తీయడంతో పాటు 2000 పరుగులు పూర్తి చేసుకున్న జీ ముంబైతో తొలి క్రికెట్గా చరిత్రకెక్కాడు. అంతేకాకుండా ప్రపంచంలో ఈ ఘనత సాధించిన ఐదో ఆల్రౌండర్ రికార్డు సాధించాడు. కాగా కుడిచేతి వాటం బ్యాటర్ అయిన Sikandar Raza right of the break స్పిన్నర్గా కూడా రికార్డు సొంతం చేసుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my friends.